ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి, మంచి కలర్తో ఉన్నటువంటి సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. సీమ ఎద్దులే కదా మరి, కుర్మతి, కుర్మతి కల్తీ. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి బ్యాక్గ్రౌండ్ మొత్తం ఒకసారి చూసేద్దాము. వీటి రేట్ ఏ విధంగా చెప్తాను, నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. మరి మంచి సైజులో ఉన్నాయి. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను, నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు ఎద్దుల రేటు?
1.20 చెప్తున్నా.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. మరి పళ్ళ భాగానికి వస్తే అన్నేసి ఉంటాం అనుకుంటా పండ్లు. ఎవరునా? కోసిగి. ఎమ్మిగనూరు, ఏ దంగే మండలం?
మంత్రాలయం.
మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా, రైతులేనా?
రైతులు.
రైతులేనా? గెలం బాబోతాయా?
కట్టుకున్నాక డబ్బులే.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు. మరి రైతన్నలు అయితే మరి ఏమైనా పొడిచే అవకాశం ఉండదా, ఏం లేదా బెదిరించేది? అన్న, మీ నెంబర్ చెప్పు. 799 మళ్ళీ 7 60 15 63. రైట్. ఫ్రెండ్స్, అలాగే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి కలపకలు చూస్తున్నారు. ఎంత అంటే రేటు? 1.20. ఒకటి పైనే, 10 పైననే, ఒకటి పైననే, ఒకటి పైనే. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడండి.